Sir please sir, నా phone sir, sir please sir, sir please sir, sir please sir.
என்னடா నక్కలా? இப்போ சொல்லல, నీ ఫోన్ ఎక్కడున్నా పట్టుకుంటాను, పగల కొడతాను, ముక్కలు చేస్తాను. ఆ ముక్కలు కూడా నీకు కనపడనివ్వను. పోడా.
ఇంత జరిగిందా?
మందు సిగరెట్ అలవాట్లేదంటే వాడు కూడా అలా చాలా మంచోడు అనుకున్నారా?
ఆ రెండు అలవాట్లు లేని వాళ్ళే శాడిస్ట్ వాళ్ళు ఉంటారా?
నేను లేనా?
నువ్వు శాడిస్ట్గా బ్రాండ్ అంబాసిడర్ అంటావు రా. అయినా ఆడిచ్చింది తీసుకొచ్చాక.
రే, నీ గర్ల్ ఫ్రెండ్ నాకు ఇస్తావా? నేను నీకు వేరే అమ్మాయిని పరిచయం చేస్తా.
ఒరేయ్, వస్తువుకి మనిషికి తేడా లేదా?
రే, మన ఇద్దరికీ ఉన్నది ఇష్టమే, అది చెప్పడానికే ట్రై చేస్తున్నా.
ఇదే విషయం ఆడు చెప్పబోయావా?
అప్పటికే వాడు తమిళ్లో నా మీద తాండవం చేస్తుంటే ఎక్కడా కాల్ చేస్తాడేమో అని భయం వేసింది.
అమ్మో, ఆ రేంజ్లో కలికావు. ఇంకా బ్యాలెన్స్ హోమ్ మినిస్టరే.
హోమ్ మినిస్టరా?
Hi daddy.
Hi.
Balance హోమే.
రే రే రే, కాసేపు కూడా ప్రశాంతంగా ఉన్నవాడు. ఒరే, కమిషనర్ కూతురుతో ఈ పరిచయాలు అవసరమా? ఒరే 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 ఒరే,
రే, ఆ కమిషనర్ని ఎదిరించలేం బెదిరించలేం, బ్రతిమాలితే దుబ్బేయమన్నాడు.
ఇప్పుడు ఏం చేద్దామని?
కనీసం తనతో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ రికమెండేషన్ తోటైనా నా ఫోన్ ఇస్తాడని చిన్న హోప్ రా.
హలో బుల్బుల్స్, నువ్వు కోవిడ్ పాజిటివ్ కన్నా పాజిటివ్ రా.
ఏ, నువ్వు ముందు ఎక్కడుందో చూడు.
ఒరే చెప్పు, రే వెళ్ళి ఫ్రెండ్షిప్ చెయ్యి.
మనం తనతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ముందు తను ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుందో తెలుసుకోవాలి. పద.
A Shruti, we miss your game యార్, ప్లీజ్. ఇంట్రెస్ట్ లేదు, సమ్ అదర్ టైం.
ఎలా ఉండే శృతి ఎలా అయిపోయింది?
ఎలా ఉండేది?
ఎలా అయిపోయింది?
Long story.
Time లేదు.
హాయ్ అంటే బాయ్ అంటుంది.
శృతి చాలా చేంజ్ అయిపోయింది కదా.
శృతి మీకు తెలుసా అండి?
శృతి వాసుదేవన్ ఎవరికి తెలీదు?
మాకు తెలీదు, చెప్పచ్చుగా.
తన గురించి చెప్తే పురాణం, రాస్తే పుస్తకం.
మరి తెలుసుకోవాలంటే?
చాలా కష్టం.
చాలా కష్టం.
మాకు క్లాస్కి టైం అయింది.
మాకు క్లాస్ టైం అయింది.
మీ మొఖాలకు అదే కరెక్ట్. వెళ్ళండి.
శృతి గురించి తెలుసుకోవాలనుందా?
ఎవడి అపశృతి?
మ్మ్.
ఏ నువ్వుండ్రా. చెప్పండి.
ఇక్కడ కాదు, అక్కడికొస్తే చెప్తా.
ఎక్కడికో.
పూల్లో ఉంటే స్విమ్ డ్రెస్, జిమ్లో ఉంటే జిమ్ డ్రెస్,
అసలు ఏం చూపిద్దాం అనుకుంటున్నాడు వీడు?
ఇలా ఉంటే నాన్ సింక్. సింక్లోకి వస్తే చెప్తా.
ఏ సింక్లోకి?
నాకు ఏ సింక్ అయినా ఓకే బాబా.
ఏ డ్రెస్సింగ్ రా.
Wow, good guys. నాకు ఇలా చెప్పిన మాట వినేవాళ్ళంటే అబ్బా ఎంత ఇష్టమో.
నీ ఫీలింగ్స్ పక్కన పెట్టి శృతి గురించి చెప్పు.
నాటీ గాయ్. ఎందుకమ్మా అంత కంగారు? చెప్తున్నాను కదా. The one and only smiley Shruti, TikTok star with 1 million followers. అందరూ అబ్బాయిలే. తనతో చేసినందుకు నాకు 5K likes వచ్చాయి.
అమ్మ బాబు.
కానీ బ్యాడ్ న్యూస్, ఆ రోజే టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది. ఇది శృతి చేసిన చివరి వీడియో. నేను ఇది చూడలేను.
Hi friends, I missing you all. Naughty Naresh, happy Himaja, jamming Chanti. మళ్ళీ మనం ఈ వీడియోని చేయలేము. మాటలు రావట్లేదు, కానీ తప్పదు. Signing off for the last time. Your smiling Shruti.
నేను శృతి సొంత సిస్టర్స్ లా ఉండేవాళ్ళని తెలుసా?
బ్రదర్, అదే సిస్టర్, నువ్వు మరీ అంత ఫీల్ అవ్వకు. ఏంటో ఈ పెచ్చ ఫ్లాష్ బ్యాక్ అంటే ఏదో బరువైంది అనుకున్నాను, మరీ అంత భయంకరమైంది అనుకోలేదు.
పాపం ఎవరి ఎమోషన్ వాళ్ళది.
ఇది ఎమోషనా?
హలో
హలో సార్, బాగున్నారా సార్?
బాగున్నాను కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేశాను. ఎవడ్రా నువ్వు?
అదే సార్, మొన్న వచ్చే కదా.
రోజుకు 1000 మంది వస్తారు, అందులో నిన్ను గుర్తు పెట్టుకునేంత ఇంట్రెస్ట్ ఏముందా?
ఆ ఇంట్రెస్ట్ కల్పించుకోవడానికే కదా సార్ మీకు ఒక 500 లంచం ఇచ్చాను.
హలో హలో సార్, ఉన్నారా సార్?
అది లంచం కాదురా.
అదే అదే sir, interest. Black iPhone 12 series 64 GB 89.
ఆపు. ఒరేయ్, నువ్వు కిలికిన కిలుకుడికి కమిషనర్ గారు సీరియస్గా ఉన్నారా? ఆయన మూడ్ బాగున్నప్పుడు మంచి టైం చూసి నీ సెల్ ఫోన్ గురించి అడిగి నీకు చెప్తాను. అప్పటి వరకు నీ మెమరీలో ఉండకూడని ఒకే ఒక పదం 500.
సరే సార్.
కన్నెత్తి కానిస్టేబుల్ని చూడలేని మనకు కమిషనర్తో ఎందుకురా? ఎవరి దగ్గర అప్పు చేసి ₹1,00,000 తెచ్చిస్తాను. కొత్త ఫోన్ కొనుక్కో.
నాన్న, మీ అందరికి అది ఫోన్ కావచ్చు, నాకు మాత్రం వాడు నా తమ్ముడు. రే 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 శృతిరా శృతిరా,
ఓరు సుబ్బు,
మీరు స్మైలీ శృతి కదండి? నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి.
ఇది ఎప్పుడు జరిగింది?
అసలు మీ వీడియో చూడకుండా నాకు తెల్లారా తెలుసా? అలాంటిది మీరు మా యూనివర్సిటీయా? అది నాకు తెలియకుండా. Oh God, this is very unfair.
Babu Subbarao, అదంతా ఒకప్పుడు. ఇప్పుడు నేను మీలాంటి సాధారణ మనిషినే.
అసలు నా పేరు సుబ్బారావు అని మీకు ఎలా తెలుసు మేడం? స్టార్స్ వస్తేనే అయిపోతారేంట్రా?
నేను కూడా మీలాంటి నార్మల్ మనిషి అంటారేంటి మేడం? సన్నీ లియోన్ కొత్త వీడియో చేయడం మానేసిందని చెప్పి క్రేజ్ తగ్గిపోయింది ఏంటి? అమ్మో, సారీ మేడం, రాంగ్ ఎగ్జాంపుల్.
కానీ మా అభిమానం మాత్రం నిజం మేడం. అయినా మీలాంటి సెలబ్రిటీలు ఇలా ఇక్కడ
కార్ కోసం
ఫోన్ చేయొచ్చుకా మేడం?
నేను మొబైల్ వాడను.
నేను వాడతానండి. మీ డ్రైవర్ నెంబర్ చెప్పండి.
I hate phones. నేను వాడను, వాడేవాళ్ళన్నా చాలా చిరాకు.
చీకటి పడేలా ఉంది, ఓలానో ఊబరో బుక్ చేయమంటారా?
నాకు యాప్స్ అంటే ఇంకా కోపం. ఎప్పుడు లాంచ్ చేస్తారో, ఎప్పుడు బ్యాన్ చేస్తారో ఎమోషన్స్ వాళ్ళకి తెలీదు. అంత యోసనియే எனக்கு அப்படியே కోపం వరం.
అంటే అది
ఆపు, ఇంకా ఎక్కువ మాట్లాడితే పెక్కులు చంపేసాను.
అమ్మాయి గారు చూడడానికి అనుకున్నాను, ఆలోచనలు కూడా చాలా తేడాగానే ఉన్నాయి.
ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయడం కన్నా వాళ్ళ బాబు కాలు పట్టుకోవడం బెటర్.
పట్టుకోవాల్సింది వాళ్ళ బాబు కాలు కాదు, mike.
Hello Vivekananda university students, నేను మీ ఆర్జే మణిదీపిక రివర్స్ దీపు. ట్రాఫిక్ ఎక్కడ జామ్ అయిందో నాకు అవసరం లేదు, వెదర్ రిపోర్ట్ మీద ఇంట్రెస్ట్ లేదు. మీకు ఒక ఎక్సైటింగ్ అప్డేట్ ఇవ్వడానికి వచ్చేసా. మన యూనివర్సిటీలో స్వేచ్ఛ ఈవెంట్ జరగబోతుంది. ఎప్పుడు జరగబోతుంది, ఎలా జరగబోతుంది?
Hi bro,
Hi bro, నా ప్రైమ్ టైం నీకు ఇస్తే నా ఫ్యాన్స్ హర్ట్ అవుతారు బ్రో.
5 minutes bro.
ఛా, యూనివర్సిటీలోని ఫ్యాన్స్ కన్నా తిరగని ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నాయి bro.
What the duck bro.
Bro,
Thank you.
Shruti Vasudevan, this is for you. Shruti Vasudevan, this is for you. Shruti Vasudevan, this is for you. పక్షిరాజునైతే robo 2.0లో చంపగలిగారు, కానీ తన ఆశయం మాత్రం మన యూనివర్సిటీలో మీ రూపంలో ఇంకా బతికే ఉందని నిన్నే తెలిసింది. అది మాలో ఉన్న శక్తిని నిద్రలేపి కొత్త గమ్యాన్ని చూపించింది. మొన్నటిదాకా మీ ఎంటర్టైన్మెంట్కి ఫ్యాన్స్ అయిన మేము నిన్నటి నుంచి మీ ఐడియాలజీకి కూడా ఫాలోవర్స్ అయిపోయాం. ఈ మార్పు యుద్ధం కోరితే దానికి మేము సిద్ధం. మీ ఆశయం బతకాలి, వర్ధిల్లాలి. ఇట్లు మీ అభిమానులు సుబ్బు అండ్ స్వామి.
ఒరేయ్, నేను కాదు నువ్వే.
అపు
బాబు సుబ్బారావు,
జస్ట్ సుబ్బు.
నా అభిమానులుగా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
వర్కౌట్ అయిందిరా.
ఇదే ఉందండి, మీరు మా ముందుండండి, మనకి ఆర్ఆర్ఆర్ అంత క్రేజ్ వస్తుంది.
అందుకే మనం కూడా S S S Shruti Subbu Swamy.
Yes yes yes,
మనలాంటి భావజాలం కలిసిన వాళ్ళందరినీ ఒకటిగా కదిలి రమ్మని చెప్పండి.
ఏ జాలం?
లైక్ మైండెడ్ పీపుల్ రా.
ఓ ఓకే.
మనమంతా కలిసి సెల్ ఫోన్ లేని నవ సమాజానికి శంకుస్థాపన చేద్దాం.
చేద్దాం.
ఎస్.
బాబేమో నేను బుజ్జికి సమాధి కడతానంటాడు, కూతురేమో నవ సమాజంలో శంకుస్థాపన చేస్తానంటుంది. అసలు వీళ్ళు కమిషనర్ ఫ్యామిలీ, కన్స్ట్రక్షన్ ఫ్యామిలీయా? భావజాలను కదిలి రమ్మని చెప్పు. యా.
ఇన్నాళ్ళు నవ్వించిన శృతి ఇక నుంచి నడిపిస్తుంది.
ఓ, ఎవరినైనా పిలవమంటారా అండి?
రే.
లేదు, మనమే వెళ్ళి కలుద్దాం.
పదరా.